మిత్రులారా, ఈరోజు జరిగినటువంటి చర్చల్లో ఏదైతే ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చిందో, మనం పెద్ద ఎత్తున పోరాటం చేసిన ఫలితంగా ఈరోజు చర్చలకు పిలిచి ఆ చర్చల్లో ఎక్కడా కూడా సిపిఎస్ సంబంధించినటువంటి అంశం మీద ఒక స్పష్టత ఇచ్చేదానికోసం కానీ, చర్చలోకి వెళ్ళేదానికోసం కానీ ప్రయత్నం చేయలేదు. అలాగే హెచ్ఆర్ఏ స్లాబులకు సంబంధించి ఇప్పటికే 12% గ్రామీణ ప్రాంతాల్లో తీసుకుంటున్న దాన్ని గతంలో 8%కి తగ్గించి ఇప్పుడు 10%కి పెంచినట్లుగా చెప్పేటువంటి వైఖరిని కూడా మనం వ్యతిరేకించాం. అలాగే ఈరోజు fitment కు సంబంధించి 23% fitment ఇవ్వడం వల్ల నష్టం జరుగుతుందనేటువంటిది మనం పదే పదే చెప్పిన ప్రభుత్వం పెద్దల వైపు నుంచి కనీసం ఆ విధమైనటువంటి చర్చ లేకుండా 23% fitment ని మేము అంతకంటే పెంచేది లేదు, దాని మీద చర్చకి వెళ్ళేది లేదనేటువంటిది కూడా కరాఖండిగా చెప్పడం అప్రజాస్వామికం అని చెప్తా ఉన్నాం. అందుకనే ప్రభుత్వం ఈరోజు fitment వ్యవహారంలో కానీ, PRC వ్యవహారంలో కానీ, అలాగే సిపిఎస్ వ్యవహారంలో కానీ ఖచ్చితమైనటువంటి ప్రజాస్వామ్య పద్ధతులను పాటించలేదనేటువంటిది మనం స్పష్టంగా చెప్పదలిసాం. అలాగే మిగిలిన మనతో పాటు ఉన్నటువంటి మిగిలిన ఉపాధ్యాయ సంఘాలు, ఇవాళ రెండు ఉపాధ్యాయ సంఘాలు కూడా మనతో జతకట్టి ఖచ్చితంగా ఈ పోరాటంలో భవిష్యత్తులో కలిసి వస్తామనేటువంటి చెప్పినటువంటి అంశం ఉంది. అందుకని మనం ఈ అంశాన్ని డిఫర్ అయ్యి వ్యతిరేకించి ఈరోజు ఉద్యోగులకి, ఉపాధ్యాయులందరికీ చెప్పదలిసినటువంటిది ఖచ్చితంగా fitment ని మనం 27% కంటే ఎక్కువ ఇచ్చేదానికోసం, అలాగే హెచ్ఆర్ఏ పాత స్లాబుల్ని కొనసాగించుకునే దానికోసం సిపిఎస్ మీద ఒక స్పష్టమైన వైఖరిని ప్రదర్శించాలని చెప్తా ఉన్నాం. దాని మీద స్పష్టత రాని కారణంగా మనం ఈరోజు ప్రెస్ మీట్ నుంచి కూడా బాయ్కాట్ చేసి బయటకు వచ్చేసాం. రేపు అవసరమైతే మిగిలిన ఉద్యోగుల ఉపాధ్యాయ సంఘాలతో కలిసి మనం ఒక కార్యాచరణ తీసుకుని ఈ కోరికల్ని, హక్కుల్ని కాపాడుకునే దానికోసం ఖచ్చితంగా మనం ప్రయత్నం చేస్తామనేటువంటిది తెలియజేస్తా ఉన్నాం.